రీల్స్ మధ్యలో కాల్స్ వస్తే కరాటే ఫైట్ చేయాలనిపిస్తుంది. మా అమ్మ ఫోన్, మా అమ్మతో కరాటే ఫైట్ చేశాను అనుకోండి, సీపరిగట్లు ఎరుగుతాయన్నమాట. కాల్స్ ఎత్తేయడం మంచిది. చెప్పమ్మా, ఏం చేస్తున్నానా? రీల్స్ చూస్తున్నాను. ఆహా, రిపేర్ చేస్తున్నానమ్మా. దేన్నా? కుక్కర్ని. కుక్కని కాదమ్మా, కుక్కర్ని. కుక్కర్కి ఏం రిపేరా అమ్మా? రోజు
5 విజిల్కి నేను ఆపేతానమ్మా. ఒక్కరోజు నేను మర్చిపోయాను అంతే, 15 విజిల్లు వస్తాయి.
చేస్తే అంత మాడిపోయింది మాట. దానికి అంత పొగరమ్మా, అందుకే దాన్ని సెట్ చేస్తున్నానమ్మా 5 విజిల్కి. నా తెలుగు తెల్లారిందా? సర్లే, నా తెలివితే నీకేం కానీ చెప్పు. నా తెలుగు కారణం కూడా నువ్వేనమ్మోయ్. ఆ 2 గుడ్లుంటే వండనులే అమ్మా. 2 గుడ్లు ఏం సరిపోతాయా అమ్మా? మాది Meeseva అమ్మ, మీలాగా రిచ్ కాదమ్మోయ్. సరిపోతాయమ్మా. మీ అల్లుడు గుడ్డు బయటకు తింటారు, లోపల తినరు. నీ మనవడు గుడ్డు లోపల తింటాడు, బయటకు తినడు. నా కూతురు 2 తిందు, నేను 2 తింటాను. 2 గుడ్లు సరిపోవమ్మా? 2 గుడ్లతో ఫసాక్ మొత్తం ఫ్యామిలీ అంతా కూడా సరిపెట్టాను చూసావా? ఎందుకు నీ మనవరాలకి ఏమేసానా? ఆవిడ గారు గుడ్లు తింది కదా, నేను కూడా ఎంకరేజ్ చేయలేదమ్మా, గుడ్డు రేట్ ఎక్కువైపోయింది అందుకు. మరి ఏమేసానా? వీధిలో రొయ్యలు వచ్చాయమ్మా, కేజీ రొయ్యలు కొనేసి ఆ 2 గుడ్లు వేసి వండేసానమ్మా. ఇంతకన్నా ఇంకేం చేస్తానమ్మా? నేను ఎలా అడ్జస్ట్ అయ్యి పెడుతున్నానమ్మా. కేజీ అంత 500 అమ్మా. గుడ్లు రెండే వేసానమ్మోయ్. హా, నా ముఖమా? నా తెలుగు తెల్లారిందా? దీని బదులు ఇంకో 2 గుడ్లు వేసుకుంటే తక్కువ అవుతుందా? కేజీ రొయ్యలు 500? రొయ్యలు గుడ్లు అంటే రెండు గుడ్లే కదండి వేసాను. ఏటో ఈ లెక్కలు ఎలాగుంటాయంటే అండి మనకు అర్థం కావు.